నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వరంగల్ పార్లమెంట్ పరిధిలో ప్రధాన పార్టీల మధ్య బిగ్ ఫైట్ నడుస్తుంది. ఎస్సీ రిజర్వ్ స్థానమైన ఓరుగల్లులో విజయమే లక్ష్యంగా మూడు పార్టీల అభ్యర్థులు ప్రచారాల్లో దూసుకుపోతున్నారు. ఆయా పార్టీల అగ్రనేతలు కూడా తమ అభ్యర్థుల తరపున ప్రచారానికే ఓరుగల్లు బాట పడుతున్నారు. దీంతో ఓరుగల్లు రాజకీయం రసవత్తరంగా మారుతుంది. ప్రస్తుతం వరంగల్ బరిలో నిలిచిన ముగ్గురు అభ్యర్థులు BRS లో పనిచేసిన వారు కావడం గమనార్హం. Congress నుంచి పోటీ చేస్తున్న కడియం కావ్య ఇటీవల BRS ను వీడి హస్తం పార్టీలో చేరిన సంగతి తెలిసిందే. బీజేపీ నుంచి పోటీ చేస్తున్న ఆరూరి రమేష్ కూడా ఇటీవల BRS కు రాజీనామా చేసి కాషాయ తీర్థం పుచ్చుకున్నారు. BRS ఎంపీ అభ్యర్థిగా డాక్టర్ మార్లపల్లి సుధీర్ కుమార్ బరిలో నిలిచారు. వరంగల్లో త్రిముఖ పోరు ఉన్న BRS Congress మధ్య యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. ఎలాగైనా కడియంను ఓడగొట్టాలనే కసితో BRS నేతలు పనిచేస్తున్నారు. ఎంపీ టికెట్ కేటాయించిన తర్వాత కడియం శ్రీహరి, ఆయన కూతురు కావ్య పార్టీని వీడి అవమానపరిచారనే ఉద్దేశంతో BRS నేతలు ఆగ్రహంతో ఉన్నారు. ఈ క్రమంలోనే పార్టీ జిల్లా నాయకత్వం నుంచి అగ్రనాయకత్వం వరకు కడియం పైన ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్నారు. కడియం కారణంగా ఇటీవల BRS కు రాజీనామా చేసిన తాటికొండ రాజయ్యను అధినాయకత్వం తిరిగి పార్టీలోకి తీసుకొచ్చింది. దీంతో ఎప్పటి నుంచో తన బద్ధశత్రువైన కడియం పైన రాజయ్య విరుచుకుపడుతున్నారు. కడియం ఓటమే తన లక్ష్యమంటూ మీసాలు మెలేసి తొడలు కొట్టి మరీ సవాళ్లు విసురుతున్నారు. ఇప్పటికే కేటీఆర్ వరంగల్లో విస్తృత స్థాయిలో సమావేశాలు నిర్వహించి కేడర్కు దిశానిర్దేశం చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన KCR వరంగల్లో రోడ్ షో ద్వారా కేడర్ను ఉత్తేజపరచబోతున్నారు. మరోవైపు వరంగల్ ఎంపీ సీటు గెలిచి పట్టు నిలుపుకోవాలని Congress ఆరాటపడుతుంది. ఈ మేరకు నేతలందరినీ కలుపుకుని రెగ్యులర్గా మీటింగులు కూడా నిర్వహిస్తున్నారు. వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలోని అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో Congress ఎమ్మెల్యేలే గెలిచారు. పార్టీ అధికారంలో ఉండడం కూడా ఆ పార్టీకి ప్లస్గా మారింది. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి గెలిచిన BRS సిట్టింగ్ ఎంపీ దయాకర్ సైతం Congress లో చేరారు. అయితే తనకు టికెట్ ఇస్తానని చెప్పి కడియం కావ్యకు టికెట్ ఇవ్వడంతో ఆయన తీవ్రంగా అసంతృప్తితో ఉన్నారు. ఇటు వరంగల్ ఎంపీ టికెట్ ఆశించిన దొమ్మేటి సాంబయ్య, రాజయ్య లాంటి నేతలు గుర్రుగా ఉన్నారు.
బీజేపీ అభ్యర్థిగా వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ పోటీ చేస్తుండగా వరంగల్లో ఆ పార్టీకి కొంత సానుకూల వాతావరణం కనిపిస్తుంది. వరంగల్ స్మార్ట్ సిటీకి కేటాయించిన నిధులు, నగర అభివృద్ధి, అమృత్, హృదయ్ లాంటి పథకాలతో చేసిన అభివృద్ధి కలిసి వస్తుందనే భావనతో ఆ పార్టీ నాయకులు ముందుకెళ్తున్నారు. దానికి తోడు ప్రధాని మోదీ లేదా హోంమంత్రి అమిత్ షాను తీసుకొచ్చి మరింత మైలేజ్ పెంచుకోవాలని పార్టీ నేతలు భావించారు. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఓ రౌండ్ పర్యటించి శ్రేణుల్లో జోష్ నింపారు. అటు KCR వరంగల్ టూర్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. మొత్తంగా మూడు పార్టీల ముఖ్య నేతలు వరుసబెట్టి వరంగల్ బాట పట్టడంతో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. అగ్రనేతల పర్యటనలు ఓరుగల్లు ఎన్నికలపైన ఎలాంటి ప్రభావం చూపిస్తాయనేది వేచి చూడాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.